హలో అండి, welcome back to my channel Deepa Silks, manufacturer of silk sarees. So నేను ఈరోజైతే 3 బ్రైడల్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ రిసెప్షన్కి, లైక్ ఎంగేజ్మెంట్కి, ముహూర్తంకి అన్నిటికీ బాగా గ్రాండ్ లుక్ ఇస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి ఓపెన్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ శారీ, ఇది pure silk sari. So border వచ్చి ఇలా ఫ్లోరల్ లాగా వచ్చింది. ఇది పెద్ద బార్డర్ వస్తుంది. గ్రాండ్ అంటేనే పెద్ద బార్డర్ వస్తాయి. చూడండి ఎంత షైనింగ్, గోల్డ్ కలర్ జరీ ఎంత షైనింగ్ ఉందో. ఇది ప్యూర్ సిల్క్ అండి, మాకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కూడా ఉంది. సో బాడీ అంతా వచ్చి ఇలా లైట్ గ్రీన్తో దానిపైన చిన్న చిన్న లీవ్స్ వచ్చినాయి. సో చూడండి ఇలా షైనింగ్ వస్తుంది. చాలా గ్రాండ్ లుక్, చాలా బ్యూటిఫుల్గా ఉంటారు కట్టుకుంటే. మీకు ఈ శారీ నచ్చితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నంబర్ ఉంటుంది, అందుకు స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ప్రైజు అండ్ డెలివరీ డీటెయిల్స్ అన్నీ చెప్తాను దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది న్యూ ట్రెండింగ్ కాంబినేషన్ అండి. Orange and lavender colour. Body అంతా ఆరెంజ్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చి లావెండర్ వస్తుంది. సేమ్ ఇందాక మనం చూసినాం కదా, అదే బార్డరే సేమ్. ఇది లావెండర్ కలరు, లావెండర్ పైన గోల్డ్ జరీతో నేసినారు. సో ఇలా చిన్న చిన్నగా బాక్సెస్, ఇది పెద్ద బార్డరు. సో బాడీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చి ఇంతకుముందు చూసిన దానికన్నా ఇది వేరే బాడీ డిజైన్ వేరుంటుంది. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ కాంబినేషను.
కొంచెం బ్యాక్ సైడ్ ఇలా ఉంది. పైన వచ్చేసి ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, మనం చెక్కించుకుంటాం కదా అక్కడ. చూడండి ఎంత ప్యూర్ సిల్క్ అంటే ఇట్లా షైనింగ్ షైనింగ్ బాగా కనిపిస్తుంది. ప్యూర్ జరీ ఇది, ప్యూర్ గోల్డ్ జరీ. సో మాకు సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ ఉందండి, మీరు భయపడాల్సిన పని లేదు. మాది ప్యూర్ సిల్కే. మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా సేల్ చేసుకోవాలనుకున్నా కూడా దాంట్లో గోల్డ్ జరీ తీస్తే అది సేమ్ వాల్యూ ఉంటుంది అప్పటి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. పెళ్లి కూతురులకైతే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక శారీ, ఇది వచ్చేసి ఇలా రెడ్ బార్డర్ వచ్చింది. ఇది చాలా పెద్ద బార్డర్ అండి. ఇది కూడా బ్రైడల్ శారీయే. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో బార్డరు. కింద వచ్చి ఇలా పీకాక్ వచ్చింది బార్డర్కి. ఇలా ఫ్లవర్స్, లీవ్స్ అన్నీ వచ్చి మధ్యలో పీకాక్ వచ్చింది. అండ్ ఇలా గ్యాప్ వచ్చి మళ్ళీ ఇట్లా ఎలిఫెంట్స్ వచ్చినాయి. మళ్ళీ ఇలా బిగ్ గ్యాప్ గోల్డ్ జరీతో కవర్ చేసి మళ్ళీ ఎలిఫెంట్స్ వచ్చినాయి. సో ఇది బార్డర్ చాలా పెద్దగా ఉంది. ఇంతకుముందు మనం చూసిన శారీస్ కన్నా ఇది చాలా బిగ్ బార్డర్. బాడీ అంతా ఇలా వస్తుంది, ఫ్లవర్స్ లీవ్స్ ఉంటాయి. ఇది వచ్చి క్రీమ్ కలర్. చూడండి బాడీకి ఫ్లవర్స్ ఎంత షైనీగా గ్రాండ్ రిచ్ లుక్ వస్తుంది. ముహూర్తంకి అయితే సూపర్ ఉంటుంది ఈ శారీ. ముహూర్తంకి అందరూ ప్లెయినే తీసుకుంటారు, కానీ ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారుతుంది కదా, ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత షైనీ షైనీ ఉందో. నేను ఇక్కడ మామూలు లైట్స్ వేసి చూపిస్తున్నాను అండి. ఇంకా ఫంక్షన్స్లో అయితే ఎక్కువ లైటింగ్ ఉంటుంది కదా, ఇంకా రిచ్ రిచ్ లుక్ కనిపిస్తుంది. బ్రైడ్స్ అయితే బ్యూటిఫుల్గా కనిపిస్తారు నీట్గా రెడీ అయ్యి ఈ శారీ కట్టుకుంటే.
ఇది అనదర్ శారీ. ఇది కూడా violet colour border and green colour body వస్తుంది. సో బార్డర్లో ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. బిగ్ బార్డర్ ఇది. వైలెట్ పైన గోల్డ్ జరీతో నేసినారు. సో బార్డర్ అంతా ఇలా గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్. దానిపైన చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది 4D sari అండి. ఫ్లవర్స్ ఇలా డిజైన్స్ వచ్చింటాయి. ఇది ప్యూర్ సిల్క్ బ్రైడల్ శారీస్ ఇవి కూడా. రిసెప్షన్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుంది. రిసెప్షన్కి కానీ ఎంగేజ్మెంట్కి కానీ ఫుల్ రిచ్ లుక్ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగా నేసినారు. ఇంకో శారీ చూపిస్తున్నాను. ఇది కూడా వైలెట్ కలరు. ఇది సెల్ఫ్ అన్నమాట, సెల్ఫ్ కలర్ వస్తుంది. ఇది కూడా pure silk sari. So border వచ్చి బిగ్ బార్డరే. ఇది ఇలా వస్తుంది. ఇక్కడ ఫ్లవర్స్, ఇక్కడ మామిడి పిందెల్లాగా వచ్చింది. చూడండి, చాలా వెరైటీగా ఉంది కదా బార్డరు. అండ్ బాడీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. పైన ఇలా చిన్న బార్డర్ వచ్చింది. ఇది వైలెట్ పైన గోల్డ్ కాదండి, ఇది సిల్వర్ కలరు, సిల్వర్ జరీ వచ్చింది. చాలా రిచ్ లుక్ ఉంటుంది. పెళ్లి కూతుర్లకు కానీ లేదా వెడ్డింగ్ గెస్ట్, మన సొంత వాళ్ళ పెళ్ళిళ్ళు దానికైతే ఫుల్ రిచ్ లుక్ వస్తుంది. సేమ్ ఇదే శారీనే హీరోయిన్ ఈశ్వర్ సినిమా శ్రీదేవి గారు శ్రీదేవి డ్రామా కంపెనీకి కట్టుకొని వచ్చినారు. మీరు కావాలంటే ఎప్పుడైనా చూడండి. సేమ్ ఇదే మోడలే ఇంకొక కలర్ ఉందండి. అది వచ్చి ఇదో ప్యారెట్ గ్రీన్లో ఈ కలర్ కూడా చాలా సూపర్ ఉంటుంది. సేమ్ అంత డిజైను, బాడీ బార్డర్ అంతా సేమ్ అండి. కలర్ ఒకటి వేరు. ఇది కూడా గ్రీన్ పైన ఇలా సిల్వర్ కలర్ వచ్చింది. సిల్వర్ జరీతో నేసినారు. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఫుల్ రిచ్ లుక్ కనిపిస్తుంది. మీకు ఈ శారీస్ కావాలి అంటే నా డిస్క్రిప్షన్లో వాట్సాప్, మా బిజినెస్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. సో దానికి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నేను price details and location and delivery details అన్నీ చెప్తాను. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉందండి. మేము అన్ని వీవర్స్ ప్రైస్కే ఇస్తాము, ఎందుకంటే మేమే కదా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది. సో మాది వచ్చేసి ముదిరెడ్డిపల్లి. మీకు తెలుసు కదా, ఇక్కడ అన్ని సిల్క్ శారీ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, సిల్క్ హౌసెస్.